అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు చంద్రగ్రహణం సమయంలో చేయకూడని పనుల గురించి తెలుసుకుందాము. చంద్రగ్రహణం ముందు తర్వాత ఈ పనులు చేయకండి. చంద్రగ్రహణ సమయంలో తినడం తాగడం మాత్రమే కాకుండా కొన్ని పనులను చేయకూడదు. వాటిని అశుభకరంగా పరిగణిస్తారు. అంతేకాదు, గ్రహణం ఏర్పడడానికి ముందు కొంత సమయం నుంచి గ్రహణం విడిచిన తర్వాత కొంత సమయం వరకు సూతక కాలంగా పరిగణిస్తారు. ఈ సంవత్సరంలో 2025 సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి 9:58 గ్రహణ సమయము. ఈ గ్రహణ కాలంలో దేవుని నామాన్ని జపించడం, భజనలు చేయడం లేదా మంత్రాలను జపించడం శుభప్రదం, ఫలవంతమైనది. గ్రహణ సమయంలో విష్ణువు, శివుడు లేదా హనుమంతుడి మంత్రాలను జపించాలి. గ్రహణ సమయంలో పూజలు చేయవద్దు. ఆర్థిక లేదా భావోద్వేగ నిర్ణయాలు తీసుకోకూడదు. గ్రహణ సమయంలో మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. ఇంట్లోని అన్ని వస్తువులపై దర్భలను లేదా తులసి దళాలను వేసుకోవాలి. ఈ గ్రహణ సమయంలో శుభకార్యాలు లేదా పూజలు చేయకూడదు. ఆలయాలకు తలుపులు మూసివేయాలి. ఇంట్లో పూజ గదిని కూడా మూసివేయాలి.
గ్రహణం ముగిసిన తర్వాత అన్ని వస్తువులపై గంగాజలాన్ని చల్లి వాటిని శుద్ధి చేయాలి. గ్రహణం తర్వాత దానం చేయడం, చంద్రగ్రహణం కనుక తెల్లటి వస్తువులను దానం చేయడం చాలా శుభప్రదం. అందుకే గ్రహణం ముగిసిన తర్వాత పాలు, బియ్యం, చక్కెర దానం చేయాలి. గ్రహణం అనంతరం చేయవలసిన పనులు. ఇలా చేయడం వలన దుష్ప్రభావం తొలగి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. గ్రహణం అనంతరం తర్వాత స్నానం తప్పకుండా చేయాలి. సాధారణంగా గ్రహణ సమయంలో వాతావరణంలోని ప్రమాదకరమైన కిరణాల వల్ల కొన్ని మలినాలు ఏర్పడతాయి. కాబట్టి స్నానం చేయడం ఎంతో అవసరమని చెబుతున్నారు. గ్రహణం ముగిసిన తర్వాత ఇంటిని శుభ్రపరచుకోవడం ఎంతో ముఖ్యం. అంతేకాకుండా గ్రహణాంతరం ఇంటిలోని గంగాజలాన్ని ప్రతి మూల చల్లి శుద్ధి చేసుకోవాలి. చంద్రగ్రహణం అనంతరం చేయాల్సిన మరో ముఖ్యమైన పని భోజనం. రాత్రి మిగిలి ఉన్న ఆహార పదార్థాలను తినకూడదు. కావాలంటే ఉదయాన్నే పశువులకు వాటిని తినిపించవచ్చు. చంద్రగ్రహణం సమయంలో నెయ్యి, పాలు లాంటి పదార్థాలపై తులసి దళాలు కప్పి ఉంచాలి. ఇలా చేయడం ద్వారా వాటిని పారేయాల్సిన అవసరం ఉండదు. గ్రహణాంతరం చంద్రగ్రహణం రాత్రిపూట సంభవించడంతో ఆ సమయంలో ధ్యానం, జపం వంటివి ఆచరించడం చాలా ఉత్తమం. ఇక ఈ గ్రహణం సమయంలో కీలక నిర్ణయాలు తీసుకోవడం, ప్రయాణాలు చేయడం, పూజా కార్యక్రమాలు ఆచరించడం
వంటి వాటికి దూరంగా ఉండడం మంచిది. ఈ సమయంలో వీలైనంత వరకు ఇంట్లోనే ఉండేలా చూసుకోవాలి. ముఖ్యంగా గర్భిణీలు ఈ చంద్రగ్రహణం సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. Thank you for watching. Please subscribe my channel.